వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. మూఢగ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః పరస్యోత్సాదనార్థం వా తత్తామ సముదాహృతం. మూర్ఖపు పట్టుదలతో తన శరీరాన్ని శుష్క ఉపవాసాలతో బాధించుకోవటం ద్వారా కానీ, లేక ఇతరులను నాశనం చేయాలనే ఉద్దేశంతో కానీ చేయబడే తపస్సు తామసిక తపస్సు అనబడుతుంది. పట్టుదల మంచిదే కానీ అది వివేకంతో కూడినదే ఉండాలి. తపస్సు కానీ ఉపవాసం కానీ మంచివే అయినా కొంత వివేకాన్ని వాటికి కలిసినప్పుడే అవి శోభిస్తాయి. లేకపోతే మనిషి వక్రమార్గంలోకి వెళ్ళే అవకాశం ఉంది. అలాంటి వివేకం లేని కారణం చేతనే కొంతమంది ఇతరులను నాశనం చేయటానికి తపస్సు చేస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా వాళ్ళు తపస్సు సాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. దీనికంతటికీ మూఢత్వమే కారణం. కనుక దాన్ని పోగొట్టుకుని రాజస తామస తపస్సులను ఆశ్రయించకుండా ఉండి తనకున్న ఆ పట్టుదలను సన్మార్గానికి వినియోగించి దైవ ప్రాప్తికై సాత్విక తపస్సునే ఆశ్రయించి తరించాలి. ఈ శ్లోకం ద్వారా తెలుసుకోవాల్సినటువంటి అంశములు ఏంటంటే, మూర్ఖపు పట్టుదలతో తన శరీరాన్ని బాధ పెట్టడం ద్వారా కానీ, ఇతరులను నాశనం చేయాలనే ఉద్దేశంతో చేసే తపస్సు కానీ తామసిక తపస్సు అనబడుతుంది. తపస్సు యొక్క వాస్తవ లక్షణాలు తెలుసుకోకుండా ఏ పనినైనా ఒక తపస్సుగా భావించి దాన్ని చేయడానికి ప్రదర్శించే పట్టుదలను, మొండితనాన్ని, చక్కటి ఇంకా ఏదైనా దురహంకారము లేదా మూఢగ్రాహము, దురగ్రాహము అని కూడా అంటారు దాన్ని అంటారు. అటువంటివి చేయకూడదు. అలాగే ఆత్మను క్షోభించకూడదు. కనుక ఆత్మను బాధ పెట్టకుండా ఉండేటువంటి పనులు చేస్తూ సాత్విక లక్షణాలతోటి సాత్వికమైన పనులు చేయడం వలన ఆ పరమాత్మ యొక్క దర్శనం కలుగుతుంది. జై గురుదత్.